పెరగవు అనే ఒక హామీ అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఎన్నికలకు ముందు. కానీ వంద రోజులు కూడా కా- వంద రోజులు అయిందంటే అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కూడా కాలేదు. ఈ లోపులోనే ఛార్జీలు పెరగబోతున్నాయంటూ సంకేతాలు. ఎలా చూడాలి? రాజకీయం ఉందా ఇందులో?
ఆ మాటని నిలబెట్టుకు తీరాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది. అదే సందర్భంలో ఇంకా తగ్గిస్తామన్నారు, అది తగ్గించి చూపెట్టాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు గారి మీద.
ఉమ్. అవును,
ఇప్పటికిప్పుడు తగ్గిస్తారని నేను అనుకోను.
కానీ ఇప్పుడు తగ్గేలాగా ఏం కనిపించట్లా.
కనీసం ఎలక్షన్స్ ముందు ఏమైనా తగ్గిస్తారేమో అని నేను అనుకున్నా, ఒక ఐదారు నెలల ముందు ఏమైనా తగ్గిస్తారేమో అని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైతే ద ధరలు పెంచబోమని ఇచ్చినటువంటి హామీ అమలు చేయాల్సిన బాధ్యత అయితే ఉంది. దానికి మేబీ ఒక కొత్త గేమ్ నడపచ్చు.
ఉమ్.
ఇదివరకు చంద్రబాబు గారి టైంలో ట్రూ అప్ ఛార్జీలని పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సర్దుబాటు ఛార్జీలనినో ఏదో పేరు పెట్టి యాడ్ చేసేటందుకు సిద్ధపడుతున్నారు.
ఉమ్.
బాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఛార్జీలు పెరిగినాయి. అయితే jagan పెంచినంత దుర్మార్గంగా పెంచలా. జ అప్పట్లో ఏం చేశారు, ఈ ఇలా ట్రూ అప్ ఛార్జీలని వేశారు.
ఉమ్.
జ అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో వాళ్ళు సరిగ్గా పాటించకపోవడం వల్ల అన్యాయం జరిగిపోయింది, దానివల్ల విద్యుత్ సంస్థలు నష్టం వచ్చినాయి. ఆ టైంలో వాళ్ళు పెంచాల్సినటువంటి సందర్భంలో సరిగ్గా చేయకపోవడం వల్ల జరిగిపోయింది అని చెప్పేసి అట్లాగా ట్రూ అప్ ఛార్జీలు అనే పేరుతో అప్పుడు వదిలేసిన డబ్బుల్ని ఇప్పుడు తీసుకుంటున్నామని బాధారు.
అవును. ఉమ్.
తర్వాతన jagan వచ్చిన తర్వాతన అది తప్పని కరెంటు ఛార్జీలు దోచేస్తున్నారని, అలాగే ఎవరో కొన్ని కరెంటు సంస్థలకి ఎక్కువ దోచిపెట్టారని ఆ కారణంగా తనుస్తున్నానని చెప్పి తను తీరా చూస్తే దానికి రెండింతలు బాధాడు. ఈయన దాన్ని సర్దుబాటు ఛార్జీలని ఇంకోటేదో రకరకాల పేర్లు పెట్టాడు.
ఉమ్. అవును.
ఆరు నెలలు ఇప్పుడు మామూలుగా మనకి jagan దోపిడీ ఎలా చేశాడంటే నెల నెల మనం కరెంటు బిల్లు కడతాం, ఇది ఛార్జీలు పెంచేశాడు ఆల్రెడీ, దాంట్లో సర్దుబాటు ఛార్జీలు అన్నాడు, టారిఫ్లు పెంచేశాడు, అన్నీ చేసేసాడు.
ఉమ్.
చేశాక ఇంకొక కొత్త ఎత్తుగడేశారు.